ఎగ్జిట్ పోల్స్ తర్వాత ప్రధాని మోదీ బిజీ బిజీగా గడిపారు. ఆదివారం ఏకంగా 7 సమీక్షా సమావేశాలు నిర్వహించారు. గవర్నమెంట్ మూడోసారి ఫామ్ చేశాక మొదటి 100 రోజుల కార్యాచరణపైన చర్చించారు మోదీ.
ఎన్నికల ప్రచారం తర్వాత కన్యాకుమారిలో పర్యటించిన ప్రధాని మోదీ దాదాపు 45 గంటల పాటు ధ్యానం ముగించుకుని ఢిల్లీకి వచ్చారు. వివిధ అంశాలపై సమీక్షలతో బిజీ బిజీగా గడిపారు. కొత్త ప్రభుత్వం ఏర్పాటు చేశాక అమలు చేయాల్సిన తొలి 100 రోజుల ప్రణాళికపై ప్రధానంగా దృష్టి పెట్టారు. ఆదివారం ఒక్కరోజే ప్రధాని మోదీ ఏకంగా 7 సమీక్షా సమావేశాలు నిర్వహించారు. ఇందులో ప్రధానంగా ఈశాన్య రాష్ట్రాల్లో రెమాల్ తుఫాన్ కారణంగా వరదల ప్రభావంపై ఉన్నతాధికారులతో తొలుత రివ్యూ నిర్వహించారు. వరదల్లో చిక్కుకున్న ప్రజలకు, లోతట్టు ప్రాంతాల వారికి వెంటనే సాయం చేయాలని అధికారులను ఆదేశించారు. అనంతరం దేశవ్యాప్తంగా కొనసాగుతున్న అధిక ఉష్ణోగ్రతలు, వడగాల్పుల వల్ల అనేక రాష్ట్రాల్లో చోటు చేసుకుంటున్న మరణాలు, బాధిత కుటుంబాలకు సాయంపై సమీక్ష చేశారు ప్రధాని మోదీ. ప్రజల్ని అప్రమత్తం చేయాలని అధికారులకు సూచించారు. వీటితో పాటు జూన్ 5న ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా ఏర్పాటు చేసే కార్యక్రమాలపై కూడా ఉన్నతాధికారులతో చర్చించారు. అలాగే మూడోసారి అధికారం చేపట్టిన తర్వాత మొదటి 100 రోజుల కార్యాచరణపైన ఉన్నతాధికారులతో మోదీ మేధోమథనం చేశారు. ఇందుకు సంబంధించిన ప్రణాళికల్ని సిద్ధం చేయాలని ఎన్నికలకు ముందే కేంద్ర మంత్రులకు సూచించారు. 100 రోజుల్లో అమలు చేయాల్సిన కార్యక్రమాల ప్రాధాన్యత క్రమాన్ని రూపొందించాలని ఆదేశించారు ప్రధాని మోదీ. ఎగ్జిట్ పోల్స్ ఫలితాలు బీజేపీ శ్రేణుల్లో సరికొత్త ఉత్సాహాన్ని నింపడంతో సమీక్షా సమావేశాల్లో మోదీ మునిగిపోయారనే టాక్ వినిపిస్తోంది.